మెంట్సీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ని ఫిబ్రవరిలో డిక్లేర్ చేసింది అంటే సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్ట్ సో ఆ డిఎస్సి దీని ప్రకారం ఫస్ట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుంది దీని తర్వాత మళ్ళీ డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది డిఎస్సి ఎగ్జామ్ థర్టీఎన్త్ మార్చ్ నుండి థర్టీత్ ఏప్రిల్ కంప్యూటర్ పద్ధతిలో చేయడం జరుగుతుంది నాలుగు లక్షల డెబ్బై ఏ రెండు వేల మంది దీని ఈ ఎగ్జామ్ రాస్తున్నారు వాళ్ళు చాలా మంది ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు కంప్లైంట్ అంటే రిప్రజెంటేషన్ ఇస్తున్నారు అంటే ఎలక్షన్ కోడ్ డిక్లేర్ అయింది కాబట్టి మీరు ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి సో నాకు యాక్చువల్లీ లాస్ట్ త్రీ డేస్లో ఐ హావ్ రిసీవ్డ్ ఆల్మోస్ట్ థౌజండ్ మెయిల్స్ ఓన్లీ దాంట్లో ఎక్కువ మంది పోస్ట్ పోన్ చేయండి కొంతమంది కంటిన్యూ చేయండి అంటున్నారు నా ఫోన్ కి కూడా అట్లీస్ట్ ఐదు వందల ఫోన్స్ వచ్చినాయి ఆ పిల్లలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు రాత్రి వరకు వదలరు సో ఇట్ ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్స్ ప్రకారం స్టాచ్యుటరీ అథారిటీ ఏమైనా ఉంటే స్టాచ్యుటరీ అథారిటీ అంటే యూపీఎస్సీ ఎస్ఎస్సి ఏపీఎస్సి వాళ్ళ సంబంధించి అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు నాన్ టరీ నాన్ స్టాచ్యుటరీ అపాయింట్మెంట్ ఎక్కడన్నా ఉంటే అది పర్మిషన్ తీసుకోవాలి సో ఇది వచ్చిన తర్వాత మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రాసాము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి పర్మిషన్ కోసం ఫైల్ అక్కడ వెళుతుంది వాళ్ళు అంతా ఎప్పుడు చేశారు ఎందుకు చేస్తున్నారు ఏం చేస్తారు దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు జస్టిఫికేషన్ రాసేసి ఇప్పుడు నిన్న ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేశాం సిఎస్ గారి ఈజ్ ద చైర్మన్ సో ఆ స్క్రీనింగ్ కమిటీలో పెట్టి ఈరోజు ఈరోజు బహుశా ఉండకపోసం రేపు మనం ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము ఎలక్షన్ కమిషన్ ఇఫ్ దే సే ఎస్ మీరు చేయండి దెన్ వీ విల్ హ్యావ్ దిస్ ఎగ్జామ్ బట్ ఎలక్షన్ కమిషన్ ఇఫ్ దే అడ్వైజ్ దట్ లేదు మీరు పోస్ట్పోన్ చేయండి అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం వన్ మంత్ వన్ మంత్ గ్యాప్ చెప్పింది సో వాళ్ళు ప్రస్తుతం అయితే థర్టీ ఎయిత్ నుంచి థర్టీ ఎయిత్ ఏప్రిల్ వరకు చేస్తారు వాట్ వాళ్ళు డిపార్ట్మెంట్ తో ఎంక్వైరీ చేస్తే టీఈటీ ఎగ్జామ్ కూడా అయిపోయింది రిజల్ట్ డిక్లేర్ చేయాలి కానీ రిజల్ట్ కూడా మేము చెప్పామంటే మీరు ఆగండి ముందు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసి ఇస్తేనే అప్పుడు మీరు రిజల్ట్ డిక్లేర్ చేయండి తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి సో ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ ద్వారా అక్కడ వెళ్తుంది సో మా మా ఇంటెన్షన్ ఇదే మా రిక్వెస్ట్ మీ అందరితో అంటే మీరు ఒక పేపర్లో ఇది ఇది ప్లీజ్ పబ్లిష్ ఇట్ సేయింగ్ దట్ డ్ దియర్ రిక్వెస్ట్ ఫైల్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్తది ఎలక్షన్ కమిషన్ అగ్రీ అయితేనే ఎగ్జామ్ అవుతుంది అదర్వైజ్ ఇట్ విల్ బి పోస్ట్ పోన్ ఇచ్చారు ఇచ్చింది దాట్ ఇప్పుడు ఎయిట్ కాదు ఎట్టి ఫైవ్ ఇయర్స్ పైన వాళ్ళకే ఈ హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ